Rangareddy జిల్లా abdullapurmet సర్వే నెంబర్ 283/47, 283/48లో పిల్లల భవిష్యత్తు కోసం 2004 సంవత్సరంలో కొనిపెట్టుకుని గత 4 సంవత్సరాల కిందట కట్టుకున్న గృహ నిర్మాణాల్ని abdullapurmet mro కూల్చివేయడాన్ని నిరసిస్తూ బాధితులు ఆందోళన చేపట్టారు. గతంలో ఆర్డీఓ ఈ స్థలం ప్రభుత్వ స్థలం కాదని రాసి ఇచ్చాకే తాము ప్రైవేట్ స్థలం అని కొనుక్కోవడం జరిగిందన్నారు. ఇప్పుడు అది ప్రైవేట్ స్థలం కాదు, ప్రభుత్వ స్థలమని ఎంఆర్ఓ కూల్చివేయడం ఏంటని ప్రశ్నించారు. నిర్మించిన గృహాలకు ఇంటి నెంబర్లు, house tax, water connection, current meter అన్నీ ఉన్నా ఎటువంటి నోటీసులు జారీ చేయకుండా నిద్రిస్తున్న వారిని లేపి కూల్చివేయడాన్ని తీవ్రంగా ఖండించారు. రూపాయి రూపాయి పోగేసుకుని కొనుక్కున్న స్థలంలో ఇంటి నిర్మాణాలు చేసుకుని ఉంటున్న కుటుంబాలు నేడు రోడ్డున పడ్డాయని కన్నీరు మున్నీరయ్యారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తమకు తీవ్ర అన్యాయం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ప్రజాప్రతినిధులు తమకు స్థల విషయంలో న్యాయం చేయాలని వేడుకున్నారు.
కొడుకులు కొట్టి ఎలగొట్టేసిండ్రు. ఎలగొడితే నేను వచ్చి ఈ రూమ్లో ఉందామని ఉంటే అప్పటికి ఆయన ఇల్లు కూలగొట్టేసిండ్రు. ఆ టైంలో మేము ఈ వయసులో కిరాయిలు కట్టుకుంటే ఎక్కడ ఉండగలుగుతాం మేము? మమ్మల్ని మరీ అన్యాయం చేసేస్తున్నారు మాకు.
20 ఏళ్ళు అయిపోయి 3 సార్లు కట్టుకున్నాం, 3 సార్లు పూజ చేసినారు. ఆ నైట్ నైట్ వచ్చి లోపల అన్నం చేస్తాను అట్టే పడగొట్టేశారు సార్. పిల్లలు ఉన్నారు, అంతా సన్న పిల్లలు, మొత్తం వండిన బువ్వ కూర అంతా పడగొట్టేసి అన్ని ఈడ్చి బయటకు వేసినారు సార్.
సామాన్లు కూడా చేయలే, వాన వస్తానే ఉంది సార్. ఇంకెళ్తాను అట్లే అట్లనే ఉన్నాయి, అట్లే నూకేసి జాగ కొని 20 ఏళ్ళు అయింది సార్. మాకు ఇంటి నెంబర్ వచ్చింది, కరెంట్ బిల్లు వచ్చింది, నల్ల వచ్చింది, అట్లా అన్ని వచ్చినాయి సార్. అన్ని అయినా కూడా వచ్చి వాళ్ళు రాత్రి రాత్రే వచ్చిర్రు, 4 గంటలకు సార్ వచ్చి అన్ని దొబ్బేసిర్రు.
ఓ బిడ్డకు ప్లాట్ ఇచ్చిన వాళ్ళు వచ్చి కూలగొట్టి డిస్మెంటల్ చేస్తున్నారు. మేము ఇప్పుడు మా పిల్లలు ఏం కావాలి, ఏం చేస్తారు అని తెలుస్తలేదన్న. మేము ఇప్పుడు చనిపోవాలనే పరిస్థితిలో ఉన్నాము. అల్లుళ్ళు ఇంటికాడ వచ్చి పిల్లలు పంపించిపోయారు. మేము రియాలిటీగా కొనుక్కున్నామన్న, కష్టపడి రూపాయి రూపాయి కష్టపడి కొనుక్కున్నాము. ఆ జాగల్ని మేము ఆడియో కాపీ చూసి ఆడియో కాపీ ప్రకారంగానే కొన్నాం తప్ప మేము వచ్చిన కబ్జా చేయలే అన్న, ఎవరు గవర్నమెంట్ భూమి అని కబ్జా చేయలే.
ఇప్పుడు మాది గవర్నమెంట్ వాళ్ళదని అంటుర్రు, కానీ మేము ఒరిజినల్గా కొనుక్కున్నాము. వాళ్ళు అమ్మినోళ్ళు ప్రైవేట్ అంటుర్రు, మాకు గవర్నమెంట్ అని ఇప్పుడు అంటుర్రు. మేము కట్టుకున్న ఇల్లు కూలగొట్టిర్రు, మేము రోడ్డు మీద పడ్డాము. ఇప్పుడు ఎలా బతకాలి?
అందరం కట్టుకున్నాము, అన్ని వచ్చినాయి, లైట్ బిల్ వచ్చింది, మా మున్సిపల్ ట్యాక్స్ వచ్చింది, అన్ని వచ్చినా కూడా మా బిడ్డకు రాసి ఇచ్చిన. ఇప్పుడు మా బిడ్డే మా మన్మలు ఇద్దరు మా ఇంటి దగ్గరనే ఊర్రు, మా అల్లుడు తీసుకోవట్లేదు.
కష్టపడుకున్న భూములు కష్టపడుకున్న భూములు
మావే కావాలి, మాకే కావాలి.
నా పేరు సాంబశివరావు. నేను ఇది చాలా సంవత్సరాల క్రితం కొన్నా ఇది ల్యాండ్. అయితే ఇక్కడ సంగతి మాకు కరెక్ట్గా తెలియదు. ఎందుకంటే ఇక్కడ అమ్ముతున్నారు, ఏదో కొనుక్కున్నాం అప్పట్లో.
మంచిగానే అనిపించింది. సరే కొంచెం కొద్ది రోజులు పోయిన తర్వాత కట్టుకుందామని అనుకున్నాం. అట్లానే అనుకుంటున్నాం, ఇక్కడ డెవలప్మెంట్ తక్కువ ఉంది అని లేట్ చేసినాం. తర్వాత ఏమవుతుందంటే అప్పుడప్పుడు కూలగొడుతున్నారు, కడుతుంటే కూలగొడుతున్నారు. ఇదంతా ఏముందో ఏమో కథ అని చెప్పి మేము కట్టడానికి భయపడుతూ భయపడుతూ కట్టడం మొదలెట్టినాం. గత ఈ మధ్యన 5-6 సంవత్సరాల క్రితం కట్టుకుంటే అప్పుడు ఎంఆర్ఓ అనితారెడ్డి వచ్చి కూలగొట్టడం జరిగింది. ఎందుకు కూలగొడుతున్నారమ్మా అని మేము అడిగినాం. అడిగితే ఇది ప్రొహిబిటెడ్ ల్యాండ్, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మేము వస్తున్నాము, మీ దగ్గర ఏముంది ఆధారం ఉంటే చూపియండి అని అడిగింది. అడిగింటే విత్ రైటింగ్తో సహా మేము ఆమెకి మా దగ్గర ఏమైతే ఉన్నాయో అవన్నీ చూపించినాం. చూపిస్తే దీనికి సంబంధించి మేము పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి, మాకు కూలగొట్టే రైట్స్ అయితే మాకున్నాయి, మీరు ఏమైనా ఉంటే మీరు ఎవరైతే అమ్మినారో వాళ్ళతో మాట్లాడుకోండి అని ఆమె చెప్పడం జరిగింది. అప్పట్లో మేము గరీబోళం అమ్మ, ఎవరికైతే ఈ ల్యాండ్ పండించుకు తినమని గవర్నమెంట్ ఇచ్చిందో వాళ్ళు గరీబోళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకే అమ్మిరు. ఆ అమ్మిన వాళ్ళు ఇప్పుడు పెద్దగా అయిపోయినారు, ముసలోళ్ళు అయిపోయినారు. ఇప్పుడు మేము పొజిషన్లో మేము ఉన్నాం, ఇది మాది, మాకు సంబంధించి గ్రామ పంచాయతీ నుంచి పర్మిషన్లు అన్నీ ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఇట్లా వచ్చి మాకు ఇబ్బంది పెడుతుంటే మాకు ఆ ఇంటి నెంబరు వచ్చింది,
ఇంటి నెంబర్ వచ్చిందా? హౌస్ ట్యాక్స్ ఇవన్నీ పే చేసి.
ఆ హౌస్ ట్యాక్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆమె వచ్చి అప్పట్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటికీ ఆమె మరి ఏ ఉద్దేశంతో ఇట్లా చేస్తుందా, దీని వెనక ఎవరున్నారు అనేది మాకైతే తెలవడం లేదు. ఇప్పుడు గరీబోళ్ళు బతకడానికే ఈ భూమి ఉంది, ఈ భూమి మీద బతకడానికే మేమున్నాం, మాతో పాటు అన్ని జీవులు ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం ఏముంది అంటే కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యక్తులు బ్రతికే విధంగా ఇక్కడ కథ నడుస్తుంది. ఇది చాలా బాధగా ఉంది. ఇప్పుడు ఎవరైతే మేము ఉన్నామో పొజిషన్లో మాకు ఎక్కడైనా ఏమైనా ఆస్తులు ఉన్నట్లయితే గనక గవర్నమెంట్ జాగాలో ఉండొద్దు, లేదా ఇది వాస్తవానికి ప్రైవేట్ జాగా ఇది. ఎందుకంటే పండించు తినమని 83లో ఇచ్చిన ల్యాండ్ 96, 97లో దీనికి వెంచర్ అయింది, గ్రామ పంచాయతీ అప్రూవల్తో వెంచర్ అయింది. అయిన తర్వాత గ్రామ పంచాయతీ ఇచ్చిన ఏ అయితే ఉన్నాయో అవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా ఇట్లా అబ్జెక్షన్ పెట్టి ఎవరు కట్టుకుంటే వాళ్ళ దగ్గర ఇంత అంత లోకల్గా కొంతమంది వచ్చినప్పటికీ కూడా వాళ్ళని మేము మేనేజ్ చేసుకుంటున్నాం. చేసుకున్నప్పటికీ కూడా ఏదో ఒక రకమైన ఇబ్బందులు వస్తున్నాయి. ఆఫీసర్లు వస్తారు, ఈ ఆఫీసర్ పోతే వేరే ఆఫీసర్ వస్తారు, మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పెడతారు, వాళ్ళ తర్వాత వేరే వాళ్ళు వస్తారు. ఇట్లా చాలా బాధపడుతూ బాధపడుతూ 3 సార్లు అయితే ఇల్లు కూలగొట్టడం జరిగింది. మాది ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఇది ఒక పెద్ద పంచాయతీ అయింది. ఇప్పుడు మాకు revanth reddy వచ్చిన తర్వాత ఒక ధైర్యం వచ్చింది. ఈ కాంగ్రెస్ వస్తే మాకు మేము ఏదో ఒక రకంగా బతకగలుగుతాం అనే ఒక ధైర్యంతో మేము ఉన్నాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఇప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి గారైనా సరే ఆయన మా పైన మంచి దృష్టితో ఆలోచన చేసి ఎవరైతే లేనోళ్ళు ఉన్నారో వాళ్ళను గుర్తించి వాళ్ళకి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు నల్లంకి ధనరాజ్ గౌడు.
మేము 2004లో అబ్దుల్పూర్పేట గ్రామంలో, హైదనార్ మండలంలో అబ్దుల్పేట గ్రామంలో మేము 2004లో ఇక్కడ ప్లాట్లు కొన్నాం. ఇక్కడ నుంచి మేము లైన్గా ఒక 10 ప్లాట్లు తీసుకున్నాం. మేము, మా అక్క, మా చెల్లె వాళ్ళు, మా ఫ్రెండ్స్ అందరం కలిసి. అప్పుడు ఇక్కడ రిజిస్ట్రేషన్ పెద్దంబర్పేట ఉండే, అప్పుడు రిజిస్ట్రేషన్ అక్కడ లేదు. లేనప్పుడు హెడ్ ఆఫీసు, దీనికి హెడ్ ఆఫీసు మూసాపేట, మూసాపేట తర్వాతనే పెద్దంబర్పేట చేశారు. మూసాపేటలో ఇక్కడ స్థానిక పెద్ద మనుషులు బుర్రా యాదయ్య, బుర్రా బాలయ్య, బుర్రా శ్రీనివాస్ లోకల్ పట్టదారులు, గవర్నమెంట్ పట్టదారు పాస్బుక్ ఇష్యూ చేస్తే వాళ్ళు స్థానికంగా వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఉండేమో, మాకు ప్లాటింగ్ చేసాం, మేము ప్లాట్లు కొన్నాం. మేము ఎందుకు కొన్నాము 2004 అంటే మాకు చిన్న ఏజీ, 20 ఏళ్ళ కింద, ఏదో మాకు పిల్లలు రేపు ఫ్యూచర్లో పిల్లలు పెళ్ళికి అక్కర వస్తుందని మేము అందరం కలిసి ఇక్కడ ప్లాట్లు కొంటే, ఇక్కడ స్థానిక నాయకులు కొందరు అధికారులతో కుమ్మక్కయి ఇక్కడ డిస్మెంటల్ చేయడం జరిగింది. మేము ఒక 3-4 సార్లు ఎమ్మెల్యే గారి దగ్గర పోయినాం, టీఆర్ఎస్ గవర్నమెంట్ మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి దగ్గర పోయినాం. మా బాధలన్నీ చెప్పుకున్నాం. అయ్యా మేము పైసలు పెట్టుకున్నాం, మా పిల్లల కోసం కొన్నాం. అంటే ఇక్కడ స్థానిక సర్పంచ్ నాయకులు కొందరు కలిసి కూలగొట్టిస్తారు అధికారులతో కుమ్మక్కై. మా బాధ చెప్పుకుంటే చూద్దాం చూద్దామని చెప్పిండు, ఆయన దిగిపోయిండు కుర్చీ. మేము ఇప్పుడు ఒకటే చెప్తున్నాం, గతంలో ఎంఆర్ఓ గారు అనితారెడ్డి గారు ఉండే, అనితారెడ్డి గారు ఉంటే ఇంకా మా ఇవన్నీ కూలగొట్టారు. మీరు చూడండి, ఇవన్నీ మా రూమ్లు ఉండే. మాకు కరెంటు బిల్లు ఉంది, నల్ల బిల్లు ఉంది, ఇంటి ట్యాక్స్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి మాకు. 1993లో ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఇది పట్టా ల్యాండు అని చెప్పేసి ఆర్డీఓ డిక్లేర్ చేసిండు. ఇప్పుడు గవర్నమెంట్ భూమి అని అంటారు. పట్టా ల్యాండ్ అని మీరు గవర్నమెంట్ డిక్లేర్ చేస్తే వాళ్ళు ఏం చేసారు, వాళ్ళ పరిస్థితి బాగాలేక అమ్ముకుంటే మాకు, మేము ఇల్లు కట్టుకుంటే అంటే గవర్నమెంట్ ల్యాండ్ 283 అంటారు. నాకేం అర్థం కాలే. నేను ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, సార్ మరి అంటే గులగొడుతురు, ఏంది మా పరిస్థితి ఏంటంటే, లేదు ఇది గవర్నమెంట్ ల్యాండు. నేను అనితారెడ్డి గారు ఉన్నప్పుడు నేను కూలగొడితే నేను ఒకటే, నేను కోర్టుకి వెళ్ళినా, హైకోర్టుకి వెళ్ళినా, నేను స్టేటస్ కో తీసుకొని వచ్చిన. తీసుకొస్తే పని ఆపేసారు. ఈ ప్లేస్ని క్రీడా ప్రాంగణం అని చెప్పేసి ఊర్లో ఉన్న Telugu Desam party, TRS party, Congress party గత టీఆర్ఎస్ పాలనలో క్రీడా ప్రాంగణం అని చెప్పారు. చెప్తారే మేము పైసలు పెట్టుకున్నాం నాయన, మేము క్రీడా ప్రాంగణం అని మేము కోర్టుకి వెళ్ళి స్టేటస్ కో తీసుకొస్తే ఆపేసారు. స్థానికంగా ఉన్న ఎంపీపీ మహేందర్ అన్న గారు మాకు కొంచెం సాయం చేసిండు. ఇక్కడ ఆపేసిండు మాకు, వద్దు వాళ్ళు గరీబోళ్ళు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని క్రీడా ప్రాంగణాన్ని ఎంపీపీ గారు వేరే ప్లేస్కి మార్చారు. మేము ఒకటే మా బాధలన్నీ చెప్పుకొని మేము అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ వస్తే మా గరీబులకు న్యాయం జరుగుతుంది, మేము బతికి బట్ట కడతాము, ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్లో మమ్మల్ని మొత్తం మోసం చేసి మమ్మల్ని దగా చేస్తున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించినాం. అక్కడ revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఇక్కడ స్థానిక మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు ఎమ్మెల్యే గెలిచారు. మేమందరం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. అన్న మా బాధలు ఇట్లున్నాయి, మీరు న్యాయం చేయరు అన్న. కిషన్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాకు ఇబ్బంది పెట్టిండు, ఇక్కడ సర్పంచ్ కిరణ్ అన్న ఉండే ఆయన ఇబ్బంది పెట్టిండు అన్న, ఇప్పుడన్నా న్యాయం చేయన్న అంటే మీరేం ఇబ్బంది పడకండి తమ్ముడు, మీ అందరి గరీబోళ్ళందరికీ నేను న్యాయం చేస్తా, మీరు ఎంపీపీ దగ్గరికి వెళ్ళండి, నేను ఎంఆర్ఓకి చెప్తా, గరీబోళ్ళు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రానివద్దని చెప్పి మాట ఇచ్చారు. మేము మల్రెడ్డి రంగారెడ్డి అన్నకు మేమందరం అందరి తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఒకటే విన్నవించుకుంటున్నా, ఇప్పుడు మాకు పిల్లలు పెళ్ళిడికి వచ్చిర్రు. మేము ఒకటే revanth reddy గారికి, మల్రెడ్డి రంగారెడ్డి గారికి, స్థానిక ఎంపీపీ మహేందర్ గౌడ్ గారికి మేము విన్నవించుకుంటాం, మా ప్లేస్లో మా ఇండ్లు కట్టుకొని మా కుటుంబం జీవనోపాధి చేయాలని మేము కోరుకుంటున్నాం.
దునియా కష్టపడి అన్ని ఉప్పర్ పని చేసి అది చేసి ల్యాండ్లు కొనుక్కున్నాం సార్. కొనుక్కున్నా కానీ మాకు ఇల్లు కట్టినా కానీ కూలగొట్టేసి మమ్మల్ని లాగం చేసిండ్రు. మా చేతగాని టైంకు మా పిల్లలు కొని మాకు ఇచ్చి కట్టుకొని ఉండు మమ్మీ, నా కొడుకులు కొట్టి ఎలగొట్టేసిండ్రు. ఎలగొడితే నేను వచ్చి ఈ రూమ్లు ఉందామని ఉంటే అప్పటికి ఆయన ఇల్లు కూలగొట్టేసిండ్రు. ఆ టైంలో మేము ఈ వయసులో కిరాయిలు కట్టుకుంటే ఎక్కడ ఉండగలుగుతాం మేము? మమ్మల్ని మరీ అన్యాయం చేసేస్తున్నారు, మాకు నీడ లేకుండా చేస్తున్నారు.
మేము పేదరికంతో ఉండి ఇక్కడ మెట్టు దగ్గర జాగా కొనుక్కుంటే వాళ్ళు అమ్మిర్రు, మేము తీసుకున్నాం. ఇప్పుడు మాది గవర్నమెంట్ వాళ్ళదని అంటుర్రు, కానీ మేము ఒరిజినల్గా కొనుక్కున్నాము. వాళ్ళు అమ్మినోళ్ళు ప్రైవేట్ అంటుర్రు, మాకు గవర్నమెంట్ అని ఇప్పుడు అంటుర్రు. మేము కట్టుకున్న ఇల్లు కూలగొట్టిర్రు, మేము రోడ్డు మీద పడ్డాము. ఇప్పుడు ఎలా బతకాలి? పిల్లలకి ఏమీ ఆధారం లేకుండా ఉంటున్నాం మేము. మా జీవనోపాధి ఎట్లా చెప్పండి? ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నా మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.